రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సుగవాసి సుబ్రహ్మణ్యం ఓడిపోవడానికి ఓ వర్గం నాయకులే కారణమని కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఎంపీటీసీ సుంకేసుల భాష ఆరోపించారు. సోమవారం సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడారు. ఒంటిమిట్టలో జరిగిన మన ప్రభుత్వం మంచిది కార్యక్రమంలో సుగవాసి సుబ్రహ్మణ్యం తన బాధను మాత్రమే వ్యక్తం చేశారు. వారిపై ఆరోపణలు చేసేవారు పాలకొండ్రాయుడు కుటుంబం సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన నాయకులున్న విషయం గుర్తించాలని సుంకేసుల భాష తెలిపారు.
అమరా నర్సయ్య గారు, వెంకట నర్సయ్య గారు, మీరు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో నాయకునిగా, మండల లీడర్గా ఉన్నారు. అందులో కళ్ళగీత కార్మిక స్టేట్ ఆ, చైర్మన్గా మీరు ఉన్నారు. ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడి బాధ మీకు ఏ విధంగా అనిపిస్తుందో మాకు అర్థం కావడం లేదు. సుగవాసి సుబ్రహ్మణ్యం గారిని ఓడించారు అనడానికి మీరు ఈరోజు పెట్టిన ప్రెస్ మీటు నిదర్శనం. పార్టీ బాగా గమనిస్తే మీరు సుబ్రహ్మణ్యం గారిని ఓడించారనడానికి మీరు మీ లీడరు ఆర్థికంగా ఓడించారో లేకపోతే లేదంటే చెప్పండి. సుబ్రహ్మణ్యం గారికి అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థిగా డిక్లేర్ చేసిన తర్వాత అధిష్టానం మీ నాయకుడు ఎవరి దగ్గరికైనా వెళ్ళి సుబ్రహ్మణ్యం గారికి ఓటేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి అని ఎక్కడైనా అన్న రోజులు ఉన్నాయా? కేవలం మీ నాయకుడు టికెట్ కోసమే ఆశించి టికెట్ ఇవ్వని పక్షంలో తన దారి తను చూసుకుంటే మీరు ఏ రకంగా ఏం చేశారో ఎవరికీ అర్థం కాని వ్యక్తులు. మీరు డిజిగ్నేషన్లకు ఇంకో రకంగా ఇంకో రకంగా పోయి దయచేసి పార్టీని భ్రష్టు పట్టియొద్దు. ఆయన బాధ ఆయన చెప్పుకున్నాడు. వాళ్ళ నాన్నగారి నుంచి, వాళ్ళ నాన్న ఫోర్ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఇండిపెండెంట్గా గెలిచిన వ్యక్తి. మీరు ఈరోజు ఒక మండల స్థాయిలో ఉండి వాళ్ళు జిల్లాలో జిల్లాను శాసించే వ్యక్తి తన బాధ తను చెప్పుకుంటే విమర్శించారనే లెవెల్లో మీరు విమర్శిస్తున్నారు. అసలు దీనికి ప- ఖచ్చితమైన నిదర్శనం మీరు ఈరోజు కౌంటర్ ఇచ్చారు చూడు. సుగవాసి సుబ్రహ్మణ్యం గారిని ఓడించారనడానికి మీరు మీ నాయకులు దీనికి నిదర్శనము. ఇది పార్టీ ఖచ్చితంగా గమనిస్తుంది. దయచేసి ఇంక మీ తప్పు మీరు ఒప్పుకున్నట్లుగా రుజువు చేశారు.